నేర్పుతుంది. అయితే దేవుడు ప్రకృతిని మనిషి అనుభవించడానికి ఇచ్చాడు. మనిషి యొక్క అవసరాలు తీర్చడానికి, ఆహారం అయితే ఆకలి తీర్చడానికి, ప్రతీదీ మనిషి సేవ చేయడానికి ప్రకృతిని దేవుడు కలగజేశాడు. అలాగే సేవ చేయడమే కాదు, ప్రకృతి ద్వారా మనిషికి పాఠాలు నేర్పించాలనుకున్నాడు. మనిషి తను అనుకున్నట్లుగా దేవుడు పరిశుద్ధుడు గనక నా పిల్లలు కూడా పరిశుద్ధంగా జీవించాలి, నా ఇష్టంగా బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. కానీ దేవుని ఇష్టంగా మనుషులు ఈరోజు బ్రతకటం లేదు. అందుకే దారి తప్పిన మనిషిని దారిలో పెట్టడానికి ప్రకృతి ద్వారా దేవుడు పాఠాలు నేర్పించాలనుకున్నాడు. చూడు ఒకసారి కీర్తన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం. కీర్తన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పనుని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానమును తెలుపుతున్నది. అంటే ప్రకృతి దానికి మాట లేకపోయినా, భాష లేకపోయినా, కానీ మనిషికి ఏం చేస్తుందట? ప్రకృతి బోధిస్తుంది, నేర్పిస్తుంది. అంటే ప్రకృతి మనిషి అవసరాలను తీరుస్తుంది ఒక పార్టు. రెండవది ఏంటంటే మనిషిని దారిలో పెట్టడానికి బోధిస్తుంది. చూడండి ఒకసారి యోబు గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం. యోబు గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం మన పాఠ్యభాగం చదువుకున్నది. యోబు గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం. అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భూమిని ధ్యానించిన ఎడల అది నీకు బోధించును. ఇప్పుడండి, సముద్రములోని చేపలను నీకు దానిని వివరించును. సముద్రంలోని చేపలంట ఏం చేస్తాయంట? వివరిస్తాయి, నేర్పిస్తాయి, బోధిస్తాయి. అదే మన పాట, మత్స్యము నేర్పు మహా జ్ఞానము. ఏంటి చేపలు నేర్పిస్తాయా? ఏం నేర్పిస్తాయి మనిషికి? ఏంటి చేపలు చూడగానే చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తారు, దాన్ని తిందామా వండుకుందామని. మరికొందరైతే ఇంట్లో డెకరేషన్ చేసుకుంటారు, పైన ఆకాశం మాదిరిగా అక్కడక్కడ చేపల్లో బొమ్మలేసి బీరువాల పైన ఏంటి మంచి మంచి డిజైన్గా పెట్టుకొని ఉంటారు.
కానీ చేప గురించి ఆలోచిస్తే అమూల్యమైన జ్ఞానాన్ని, విలువైన జ్ఞానాన్ని, మన ఆత్మ జీవితానికి అవసరమైన జ్ఞానాన్ని మనకు ఆ యొక్క చేప మనకు నేర్పుతుంది. ఆలోచన చేద్దాం. ఒక 2-3 పాయింట్లు మనము 2 పాయింట్లు చెప్పుకొని మనము ముగించుకుందాం. ప్రియులారా, ముందు చేప గురించి ఆలోచన చేయగలిగితే ఆ యొక్క చేప ఎక్కడ జీవిస్తుంది, దాని యొక్క జీవిత విధానాన్ని మనం ఆలోచన చేయగలిగితే ఎక్కువగా ఏంటి, సముద్రాల్లో అది జీవిస్తాయి. చిన్న చేప మొదలుకొని పెద్ద పెద్ద తిమింగలాల మత్స్యముల వరకు సముద్రాల్లో అవి జీవిస్తూ ఉంటాయి. అయితే సముద్రాల్లో సముద్రం అంతా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది సముద్రం అంతా? ఉప్పుగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఉప్పుగా. సముద్రమంతా కల్మషంతో నిండిపోయినా, సముద్రమంతా ఉప్పుతో నిండిపోయినా, కానీ చేప ఏ రోజు ఉప్పును అంటించుకోదు. సముద్రమంతా కల్మషముతో ఉప్పుతో నిండిపోయినా, కానీ తన బ్రతుకుల జీవితాంతమంతా ఉప్పును ఏ రోజు అంటించుకోదండి, కల్మషాన్ని అంటించుకోదు. అందుకే ఎలా చెప్పగలమంటే, కూర వండుతుంటాం, చేప కూర వండినప్పుడు అందులో ఉప్పు వేస్తామా వేయమా? ఎందుకు వేస్తాం ఉప్పు? ఆల్రెడీ ఉప్పు సముద్రంలో ఉప్పుతోనే ఉంది కదా, వాళ్ళు ఉప్పు ఎందుకు వేస్తాం? ఉప్పునది అంటించుకోదు, అంటించుకోదండి. సముద్రములో ఉప్పుతో ఉన్న, ఉప్పులో జీవించిన ఆ కల్మషాన్ని అది అంటించుకోదు. ఏం నేర్పిస్తుంది చేప అంటే, యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని మనకు చూపిస్తుంది. ఎలా? యేసుక్రీస్తు వారి లోకములో వచ్చిన, ఈ లోకములో బ్రతికినా కానీ ఏ రోజైనా పాపాన్ని అంటించుకోలేదు. అందుకే నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా చూపించగలరు అన్నాడంటే పాపం ఆయనలో లేదు, లేదండి. కనుక దీన్ని చూసి మనం ఏమి నేర్చుకోవాలంటే, మనము కూడా ఈ లోకం అనే పాపములో బ్రతుకుతున్నాం. ఈ పాపం అనే కల్మషాన్ని మనము అంటించుకోకూడదు, అంటించుకోకూడదండి. ఈ లోకానికి వాళ్ళు ఏమైపోవాలంటే వేరైపోవాలి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 40వ వచనం. త్వరగా అండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 40వ వచనం. ఇంకను
అనేక విధములైన మాటలతో
అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి ఈ మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై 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 రక్షణ పొందండి.
మీరు మూర్ఖులకు ఈ వేరై
అంటే ఈ లోకానికి మనం ఏమైపోవాలి? వేరైపోవాలి. వేరైపోవడం అంటే ఒక ఊరు వదిలిపెట్టి వేరే ఊరు పోవడము కాదు. ఇక్కడే ఉంటూ, ఈ గ్రామంలో ఉంటూ లోకానికి అనుకూలంగా మనము బ్రతకకూడదు. లోకపు ఆచారాలు, లోకపు విధి విధానాల్లో మనము బ్రతకూడదు.
అలా వేరైపోవాలి. లోకానికి మనం ఏమైపోవాలి? వేరైపోవాలి. ఎందుకంటే లోకమంతా కల్మషంతో నిండింది. జీవపు డంబము, నేత్రాశ, పాపం అనే కూబిలో ఈ లోకం మునిగిపోయింది. ఈ లోకం నుండి ఏమైపోవాలి? మనము వేరైపోవాలి. సముద్రంలో ఉప్పున్న, సముద్రంలో చేప ఉన్నప్పటికీ ఉప్పుని ఏ రోజు అది అంటించుకోదు. అలాగే మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్న, ఈ లోకంలో బ్రతుకుతున్న లోకపు ఆశలను, లోకపు పాపాన్ని, ఒక కల్మషాన్ని మనము అంటించుకోకూడదండి, అంటించుకోకూడదు. వాళ్ళకు వేరైపోవాలి, వాళ్ళకు వేరైపోవాలి. వాళ్ళ విధి విధానాలు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళ ఆచారాలు వేరు. వాటిని మనం ఏమైపోవాలి? వేరైపోవాలి. చాలామంది క్రైస్తవులు అయినా కూడా అండి పూర్వపు చేసిన పద్ధతులనే చేస్తూ ఉంటారు. ఏంటి? లోకము చేస్తున్న పద్ధతుల ఆచారాన్ని పాటిస్తారు. అంటే మనం ఇంకా దాంట్లో నుంచి బయటికి రాలేదు, బయటికి రాలేదు. మనం వాటికి వేరైపోవాలి, వేరైపోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, చూడండి ఒక మాట చూసుకుందాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 7-8. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7-8.
దుర్మార్గుల కామ వికారయుక్తమైన
దుర్మార్గుల కామ వికారయుక్తమైన చేత
చేత బహు బాధపడిన నీతిమంతుడైన
బహు బాధపడిన నీతిమంతుడైన లోతును తప్పించెను.
లోతును తప్పించు. ఆ నీతిమంతుడు
చాలండి. సొదొమ గొమొర్రా అనే పట్టణాలు ఏంటి కామముతో పాపముతో నిండిపోయినా అందులో నివసిస్తున్న లోతు ఎలా బ్రతకాడు? వారిలో కలిసిపోయాడా? వారికి వేరైపోయాడా? అందరూ ఒకే రకంగా జీవిస్తున్నా, పాపములో కృంగిపోయినా, ఆ యొక్క వ్యభిచారములో ఉన్నా, కానీ లోతు గారు వెళ్ళలేదండి, వారిలో వెళ్ళలేదు, వారికి వేరుగానే ఉన్నాడు. దినదినము తన మనసు నొచ్చుకుంటున్నాడు. ఏంటి ఇలా తయారైపోయింది లోకం, ఏంటి ఇలా మారిపోయారు, చిన్నపిల్లలు బాలు కూడా ఇలా తయారు అవుతున్నారని దినదినము బాధపడ్డాడు తప్ప అయ్యో నేనెందుకు దాంట్లో వెళ్ళలేదు. అవకాశాలు వస్తే చాలండి, మనకి అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయని చూస్తాం. కానీ అవకాశాలున్నా యోబు, అవకాశాలున్నా లోతు గారు పాపము చెయ్యలేదు, చేయలేదండి, చేయలేదు. కనుక లోకానికి మనము వేరైపోవాలి. లోకము ఎన్నన్నా ఏమనుకున్నా పట్టించుకోకూడదు. మనం ఏమనుకున్నా పట్టించు, ఎవరికోసరమో మనం అనుకుంటే మనము నష్టపోతాము. లోకం ఎప్పుడు అంటూనే ఉంటుంది, ఆనని వారు ఎవరు ఉండరు. నువ్వు మంచిగున్నా అంటారు, నువ్వు చెడిపోయినా అంటారు, నీకు ఏమున్నా అంటారు, ఏమి లేకపోయినా అంటూనే ఉంటారు. అలాంటి ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి మార్పు లేండి. లోకాన్ని మనము ఆలోచించకూడదు. నోవహు గారండి ఓడగడుతున్నారు. ఎక్కడో సముద్ర దూరం ప్రాంతం దూరంగా ఉంటుంది ఓడ, ఊరు నడిబొడ్డున ఓడగడుతున్నప్పుడు ఎంతమంది ఏలన చేసి ఉంటారండి, ఇది పిచ్చి పట్టిందా నీకు, ఇక్కడ ఓడగడతావు, వర్షం పడుతుంది అంటావు, తుఫాను వస్తుంది అంటావు, నీళ్ళు వస్తుంది అంటావు, నాశనం అవుతుంది అంటావు, నీకు పిచ్చి పట్టింది అన్నా కూడా ఆయన పట్టించుకోలేదు. నా దేవుడు నాకు చెప్పాడు, ఆయన చెప్పింది నేను చెయ్యాలి. అది లోకానికి మనము వేరైపో, లోకాన్ని మనము పట్టించుకోకూడదు. లోకములో ఉంటే లోకానుసారంగా బతుకుతావు తప్ప దేవునిలో నువ్వు ఎదగలేవు.
నేను ఒక ఉదాహరణ ఆ మధ్య చూశాను వాట్సాప్లో. ఒక ఇద్దరు దంపతులు నడుచుకుంటూ వెళ్తుంటారంట. ఒక గాడిదని తీసుకున్నారు. ఆ గాడిదని మొగుడేమో భర్త గాడిద పైన ఎక్కాడు. వెళ్తూ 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 ఉన్నప్పుడు భార్య భర్తలు ఇద్దరు గాడిద పైన వెళ్తూ ఉన్నారు. ఒక బస్ స్టాప్ వచ్చింది. ఆ బస్ స్టాప్ రాగానే వీళ్ళకి ఇంత తెలివి ఉందా లేదా, ఇంత దున్నపోతలో ఉన్నారు వీళ్ళిద్దరూ, ఆ పసి ఆ గాడిద పైన లేత గాడిద మీద ఎక్కి వెళ్తున్నారు, వీళ్ళకి తెలివి ఉందా లేదా అని అన్నారు. అప్పుడు ఏం చేశాడు, ఇదిగో మనల్ని తిడుతున్నారు, ఇద్దరం దీనిపైన వెళ్తే బాగుండదు గనక నువ్వు దిగు, నేను దీనిపైన వస్తానని భార్య నడిపించుకుంటూ భర్త గాడిద పైన వెళుతూ ఉన్నాడు. మరి కొద్ది దూరం వెళ్ళేసరికి జనాలు ఏమంటారు, వీడు చూడు, వీడు చూడు ఆడామె నడిపిస్తున్నాడు, వీడు మూర్ఖుడు, భార్యను ఎవడు నడిపిస్తాడు, వీడు గాడిద పైన వెళ్తున్నాడని అనేసరికి ఇదేది బాగలేదు, నీవు గాడిద పైన ఎక్కు, నేను నడుచుకుంటూ వస్తానని మళ్ళీ ఇంకో స్టాప్కి వెళ్ళిపోయారు. అలా వెళ్తున్న తర్వాత ఇంకో మాట ఏమన్నారు, ఈమె చూడు భర్తని గ్రిప్పులో పెట్టుకునింది, వీడు ఆడంగులోడు మాదిరిగా ఉన్నాడు, వీడు భార్య మాట వింటున్నాడు, భార్యనేమో గాడిద పైన కూర్చుకొని వెళ్తున్నాడు, వీడేమో నడుచుకుంటూ వెళుతూ ఉన్నారని. అంటే ఎప్పటికీ లోకంలో అంటూనే ఉంటుంది. ఇక చివరికి వాళ్ళు గాడిదని ఒకటే నడిపించుకుంటూ వెళ్తారు. మరి తర్వాత ఏమంటారు, వీళ్ళు గాడిదని పెట్టుకుని దాన్ని ఉపయోగించుకునే విధానం వీళ్ళకి తెలియలేదు, వీళ్ళంతా పిచ్చుళ్ళు అవివేకులు అంటారు. అంటే లోకం నిన్ను ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, కానీ లోకాన్ని మనం పట్టించుకుంటే మన జీవితం అనేది ఇక ఉండదండి. చివరికి మాట చూసుకుందాం. ఇంకో మాట తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3, 4, 5 వచనాలు. తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 3, 4, 5 వచనం.
మీరు పరిశుద్ధులగుటయే,
మీరు పరిశుద్ధులగుటయే అనగా
అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండి
మీరు జారత్వమునకు దూరము, మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక, లోకంలో కామముంది, లోకంలో పాపముంది, మీరు వారి వలె కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును
మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటను
తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకొనవలెను.
ఎట్లు కాపాడుకొనవలెను.
ఘటము, ఘటమనగా దేహము, శరీరము. మన ఘటములను మనం ఏం చేయాలా? కాపాడుకోవాలి, కాపాడుకోవాలండి. లోకంలో పాపంతో మునిగిపోయింది. లోకంలో బ్రతుకుతున్న మనం పరిశుద్ధంగా జీవించాలి. మన ఘటం అనే శరీరాన్ని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఒక చేప సముద్రంలో తిరిగిన ఉప్పు అంటించుకోకుండా అది బ్రతికి చూపిస్తుంది. ఇదిగో సముద్రం అంతా ఉప్పు ఉన్న సముద్రంలో ఉప్పును ఏ రోజు అంటించుకోలేదు. మీరు లోకములో ఉన్నారు. లోకం అనే కల్మషాన్ని, పాపాన్ని, మీ ఘటాన్ని, మీ శరీరాన్ని మీరు కాపాడుకోవాలి, కాపాడుకోవాలండి. ఇది మత్స్యము నేర్పు మహా జ్ఞానము.
మత్స్యం నేర్పు మహా జ్ఞానం. ఇక రెండో పాయింట్ గురించి ఆలోచన చేయగలిగితే, రెండో పాయింట్ చూసుకొని మనం ముగించుకున్నాము. రెండో పాయింట్ చూడండి. యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం. యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం. యోనా అండి, యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం.
యెహోవాకు
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నినవే పట్టణస్థుల దోషము
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు నినివే మహాపట్టణమునకు దానికి
నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు నినవే మహాపట్టణం దానికి దుర్గతి కలుగునని
దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ప్రకటింపుము. అయితే
చాలండి. యోనా గారికి దేవుడు ఒక పని అప్పగించాడు. ఏం పని తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నినివే పట్టణానికి నువ్వు వెళ్ళాలి. ఆ పట్టణం పాడైపోయింది, రాబో ఉగ్రతను వాళ్ళకి తప్పించాలంటే నువ్వు వెళ్ళి ప్రకటన చేయనేసరికి యోనా గారు ఏం చేశాడు? నినివే పట్టణానికి వెళ్ళకుండా తార్షీసుకు వెళ్ళే ఓడను ఎక్కేశాడు. నినివే పట్టణానికి వెళ్ళకుండా తార్షీసుకు వెళ్ళే ఓడను ఎక్కాడండి. అప్పుడు దేవుడు ఎలాగైనా నేను పని జరిపించుకోవాలని ఏంటి ఓడలో వెళ్తుండగా తుఫాను చెలరేగింది. తుఫాను రావడంతో అక్కడున్న వాళ్ళందరూ అయోమయములో పడి చీట్లు వేశారు. ఏంటి ఇలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది అన్నప్పుడు యోనా గారు, ఇది నా వల్లనే జరిగింది, ఇది నా వల్లనే జరిగింది, నన్ను ఎత్తి సముద్రంలోనికి పడవేయండి అన్నాడు. అప్పుడండి యోనా గారిని కాపాడుకోవడానికి, యోనాను మరలా దేవుని పని జరిగించుకోవడానికి, యోనాని మరలా కాపాడుకోవడానికి ఎవరు పని అప్పగించాడు? మత్స్యమునికి అప్పగించాడు. ఎక్కడుందన్నమాట? మొదటి అధ్యాయము 15-16.
యోనాను
యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి.
ఎత్తి సముద్రంలో పడివేసి పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగెను.
పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను.
చూడగా ఆ మనుషులు యెహోవాకు
అది చూడగా ఆ మనుష్యులు యెహోవాకు మిగల భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసి.
ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసి
ఇప్పుడు 17వ వచనం, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం ఒక కడుపులో నుండెను.
గొప్ప యోనా యెహోవా
ఏంటి, ఒక మత్స్యానికి ఆజ్ఞాపించాడు, ఇదిగో నా కుమార్ని యోనాని సముద్రంలో ఉన్న ఓడలో నుంచి కిందికి పడవేస్తారు, నువ్వు వెళ్ళి వెంటనే యోనాను క్యాచ్ చేసి నువ్వు రక్షించాలని ఏంటి చేపకు చెప్పేశాడు దేవుడు. ఏంటి యోనాను ఎటువైపు వేస్తాడో చేపకు తెలుసా?
ఏంటి, నాలుగు దిక్కులు ఉంటుంది, ఎటు సైడ్ వేస్తాడో కూడా తెలియదు. కానీ ఆ చేప దేవుడిచ్చిన ఆజ్ఞను వెంటనే ఆ యొక్క తిరుగుతూ ఎప్పుడు వేస్తాడో ఎక్కడ పడతాడని వెంటనే ఎదురు చూస్తూ వేయగానే యోనాని క్యాచ్ చేసింది. యోనాని క్యాచ్ చేసిందండి. యోనాను మింగింది. మింగిన తర్వాత ఒకవేళ యోనాను మింగిన తర్వాత ఏదైనా ఆహారం తినింది అనుకో, ఏమైపోతాడు? ఆహారంతో పాటు యోనా కూడా కరిగిపోతాడు, యోనా కూడా ఆహారంగా మారిపోతాడు. కానీ ఆ చేప 3 దినములు ఏమి తినకుండా ఉపవాసంతో ఉంది. చూడండి, దేవుడిచ్చిన పనిని దేవుని మాటకు లోబడి ఒక చేప యోనాను సురక్షితంగా కాపాడింది. కాపాడి ఒడ్డునకు క్షేమంగా చేసింది. చూడండి, ఎక్కడుందన్నమాట? ఇదే యోనా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. 2వ అధ్యాయం 10వ వచనం.
అంతలో యెహోవా మత్స్యమునకు
అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కెను.
ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను.
నేల మీద కక్కెను. నేల మీద వచ్చి కక్కిందండి ఒక చేప. 3 దినములు యోనాను గర్భములో పెట్టుకొని చక్కగా కాపాడింది. ఏంటి? చక్కగా కాపాడింది. గర్భంతో ఉన్న తల్లులకు తెలుసు, బిడ్డను గర్భంతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. పండుకోని విధానం మారిపోతుంది, తినే ఆహారం కూడా మారిపోతుంది. ఎందుకు? ఇష్టానుసారంగా పండుకున్నాం అనుకో, బిడ్డ ఏమైపోతాడు? లోపల నలిగిపోతాడు. అలాగే చేప కూడా యోనాను మింగిన తర్వాత అండి చక్కగా తన ఎట్టు పడితే అట్లు వెళ్ళడము లేదు. మింగిన తర్వాత ఏ ఆహారాన్ని కూడా అది తీసుకోలేదు. ఉపవాసముతో 3 దినాలు యోనాని కాపాడింది. కాపాడింది. ప్రియమైన దేవుని పిల్లలంటే దేవుడు ఇచ్చిన మాటకు లోబడి యోనాను ఏం చేసింది? చేప కాపాడింది, కాపాడింది. అలాగే మనము కూడా దేవుని మాటలు మనము వినాలి, లోబడాలి. మన పైన నాయకులు ఉంటారే, వాళ్ళకి ఏం చేయాలి? మనము లోబడాలి. ఒక చేప మాటకు లోబడి తనకిచ్చిన పనిలో బాధ్యత అది చేసింది. మనం కూడా మన పైన నాయకుల మాట విని లోబడి మనం ఏం చేయాలా? వారిచ్చిన పనిలో నమ్మకంగా మనము కొనసాగాలి, నమ్మకంగా కొనసాగాలండి. కనుక మత్స్యము నేర్పు మహా జ్ఞానము. ఇక మూడవది చిన్న పాయింట్ చెప్పుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము, మత్తయి సువార్త 17వ అధ్యాయం 27వ వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 27వ వచనం.
అయినను మనము
అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండానట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకో.
వారికి అభ్యంతరము కలుగజేయకుండానట్లు సముద్రమునకు గాలము వేసి మొదట పై
ఇదండి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వము పన్ను వసూలు చేస్తున్నారు. ఈనాడు ట్యాక్సీ అంటాం చూడు, మనం వచ్చే ప్రతి దాని డబ్బుకు మనము గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాల. అలాగే ఆనాడు ట్యాక్సీ కట్టాలి, ఆనాడు పన్ను వసూలు చేస్తున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చింది ఆ పన్ను. ఇదిగో మనం వీళ్ళకి అభ్యంతరంగా ఉండకూడదు కనుక వీళ్ళకి మనము డబ్బు చెల్లించాలన్నప్పుడు పేతురు ఆజ్ఞాపించిన, ఆయన పేతురును పలానా చోటికి వెళ్ళు, గాలం పోయి ఆ గాలానికి చిక్కిన చేప కడుపులో ఒక శకెములు ఉంటుంది, దాన్ని తీసుకొని నా నిమిత్తమును నీ నిమిత్తమును వాళ్లకు ఇచ్చేయి అన్నాడు. ఇచ్చేయనండి. చేపకు షెకెల్తో పనేముంది? డబ్బుతో పనేముంది దానికి? డబ్బు మనకు అవసరమా, జంతువులకు అవసరమా? మన అవసరాలు తీర్చుకోవడానికి డబ్బు మనకు అవసరం. కానీ చేపకు దేవుడు ఆజ్ఞాపించాడు, ఇదిగో ఒకానొక రోజు నా కుమారునికి అవసరం పడుతుంది, నా కుమారుడు అవసరం నీవు తీర్చాలన్నప్పుడు ఏంటి, అవసరాన్ని తీర్చాలంటే చావాలా లేదా? చావాలి. శకెములు బయట రావాలంటే పొట్ట కోయాలా లేదు? దానికి కోయాలంటే ఇదిగో నువ్వు నా కుమారునికి మహిమపరచడం, నా కుమారునికి ఇవ్వడానికి మీరు చావాలన్నప్పుడు అందులో చేపలు పోటీపడ్డాయి. ఇదిగో నేను నేను నేనని ఎక్కడో దొరికిన సముద్రంలో ఒక శకెలుని ఒక చేప మింగేసింది. చేప మింగేసిందండి. ఆ మింగిన చేపే గాలం వేసినప్పుడే గాలానికి అది చిక్కాలి. ఏంటి, గాలం ఎప్పుడు వేస్తాడు, ఎప్పుడు గాలం వేస్తాడు, ఎప్పుడు అన్నది ఆ చేప అండి ఎదురు చూస్తుంది, ఎదురు చూస్తుంది, ఎప్పుడు గాలం వేస్తాడా, ప్రభువుకి ఎప్పుడు నా శకెలు ఇచ్చి నా ప్రాణాన్ని త్యాగం చేద్దామని ఎదురు చూస్తుంది. గాలం వేశాడు, చేప పడింది, శకెములు ఇచ్చేశాడు. దీన్ని చూసి మనం ఏమి నేర్చుకోవాలి? అందులో పరమార్థం ఏంటని ఆలోచన చేయగలిగితే, దేవుని పని అన్నప్పుడు మనం ఏం చేయాలా? ప్రాణాలను కూడా మనము లెక్క చేయకూడదు, లెక్క చేయకూడదండి. ఈరోజు జ్వరం వస్తే మందిరానికి రారు, కాళ్ళు నొప్పి తీస్తారు మందిరానికి రారు, మరి షాపింగ్ మాల్కైతే పరుగులు తీస్తారు, ఫంక్షన్లకైతే పరుగులు తీస్తారు, ఏంటి కుటుంబంలో కార్యక్రమాలకైతే గంతులు వేసుకుంటూ వెళ్తారు. కానీ దేవుడు అనగానే జ్వరం వస్తుందన్నా నేను రాలేకపోతున్నా, కాళ్ళు లాగుతున్నా నేను రాలేకపోతున్నా. చూడండి, దేవుని పని అంటే నిర్లక్ష్యం అయిపోయింది. దేవుని పని అంటే శ్రద్ధ లేదు. మందిరానికే రారికి దేవుని కొరకు ప్రాణం ఇస్తారంటే అది నమ్మలేము. ఒక చేప ఏంటి తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రభు కోసము అర్పించింది. ఆ విధంగా మనము సిద్ధపడాలి. ఆ విధంగా మన జీవితం అనేది మలుచుకోవాలండి. శక్యములు అవసరం లేని చేపనే ప్రభుకు శకములు ఇచ్చింది. ఈ రోజు మనము దేవుని పననగానే ఎంతమంది దేవుని కార్యక్రమాల కొరకు మనం చేయి చాచుతున్నామండి? చేయి చాచడము లేదు. కానీ ఒకవేళ ప్రభువు తనతో ఉన్న శిష్యులు అడగచ్చు కదా డబ్బు, శిష్యులు ఇస్తారు కదా అడిగితే. శిష్యులతో డబ్బు లేదనుకుంటారా? డబ్బులు ఉన్నాయని. అందుకే ఇదిగో ప్రభు నీకు మోషేకు ఒక పర్ణశాలను కడదామన్న. ఒక పర్ణశాల కట్టాలంటే ఎంత డబ్బు కావాలి? చాలా డబ్బు కావాలంటే శిష్యులతో కూడా డబ్బు ఉంది, కానీ శిష్యులైనా అడగలేదు. జక్కయ్య కబురు పెట్టినా జక్కయ్య ఇస్తాడు, కూడా ఇస్తాడు. ఏంటి జక్కయ్య ప్రజలకే పంచాడు. అలాంటప్పుడు ప్రభువు సెలవిస్తే డబ్బు ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు. కానీ జక్కయ్య ఆయన అడగలేదు. ఒకవేళ ఆయన మనసును జక్కయ్యని అడిగాడు అనుకో, ఏమనుకుంటారో తెలుసు? ఎలాంటి మనిషి సైకాలజీ ఎలాంటిదంటే, ఇదిగో నేను ప్రభువుకే డబ్బు ఇచ్చాను, ఇదిగో నేను ప్రభువుకే డబ్బు ఇచ్చాను, నా లెవెల్ ఏంటో చూసావా అంటాం. అంతేగా మనం జగన్ గారికి ఒక 10 లక్షలు ఇచ్చామంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది, మన వాతావరణం ఎలా ఉంటుంది? ఇదిగో నేను జగన్కే 10 లక్షలు ఇచ్చాను, జగన్కే నేను డబ్బు ఇచ్చానని హావభావాలతో గర్వంతో మనము విర్రవీగుతాం. శిష్యులను అడిగాడు అనుకో, శిష్యులు ఏమంటారు తెలుసా? ఇదిగో నేను ప్రభువుకు డబ్బు ఇచ్చానంటాం. అది మన సైకాలజీ, మన మనసు. అందుకే ప్రభు ఎవరు అడగలేదు. అంటే చేపలో ఉన్న శకెలు తీసి నీకు నాకు సమర్పించుము అన్నాడు, సమర్పించుమన్నాడు. కానీ ఈరోజు అండి మనం ఇచ్చే ప్రతిదానికి ప్రతిదానిపైన పేర్లు ఉంటాయి. ఫ్యాన్ ఇచ్చామనుకో సంఘంలో 3 రెక్కలకి 3 పేర్లు, ఏంటి 3 రెక్కలకి 3 పేర్లు, ఇంకా నయం 5 రెక్కలు ఉంటే 5 పేర్లు ఉంటాయి. ఏంటి ఫ్యాన్కి ఏమి గిఫ్ట్ ఏది ఇచ్చినా ఈవెన్ కానుకలు పెట్టేదానికి కూడా పేరు ఉంటుంది, స్వయం సుబ్బం పలానా ఎల్లమ్మ అని. అంటే ప్రతిదీ కనపడాల కనపడాల. మీటింగ్ పెట్టిన తర్వాత ఫలానా కన్వీనర్ పేరు చదవలేదేమనుకో, ఇంక అయిపోయాం. ఆ రోజు నుంచి ముఖం మార్చుకొని ఏంటి ఎలా ఉంటాడంటే, నా పేరు చదవలేదు నువ్వు, నా పేరు చదవలేదు, నేనంటే నీకు గౌరవం లేదు, నేను ఇంత కష్టపడి చేశాను అంటే పేరు కోసం మనము పాకలాడకూడదు. మన కష్టం ప్రభువుకు తెలుసు, మన కష్టం దేవునికి తెలుసు. ప్రతిఫలాన్ని ఇచ్చేది ఆయన, అంటే ప్రతిఫలాన్ని ఇచ్చేది ఆయన, మేము ఎవరు కాదు. గనక దేవుని పననగానే త్యాగంతో మనము సిద్ధపడాలి. ప్రభు కోసం అది త్యాగమైంది. మనం కూడా దేవుని పని కొరకు సిద్ధపడి అనేకుల మనము రక్షించాలి. ఓకే, ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా తండ్రి, కొన్ని మాటలు ఆలోచించాం. తర్వాత మీ కుమారు దైవజనులు మాట్లాడుతుండగా తోడుగా ఉండి అమూల్యమైన మాటలను పిల్లలకి వినిపించమని కోరుకుంటూ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
Hello hello hello. ప్రేమల దేవుని వర్లారా, మనం ఈ లోకంలోనికి.